క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం అరవయో అధ్యాయాన్ని ఈ దినం మనం ధ్యానం చేస్తున్నాం. దావీదునకు శత్రువులకు మధ్యలో ఉప్పు పల్లములో జరిగినటువంటి యుద్ధం తర్వాత దావీదు రచించినటువంటి అనుపద గీతం ఇది. ఈ అధ్యాయం రెండు కోణాల్లో మనకు కనబడుతుంది. కొన్ని మాటలు దావీదే మాట్లాడుతున్నాడు, అది ఒక ప్రార్థనగా కనబడుతుంది. మరికొన్ని మాటలు దేవునికి సంబంధించిన మాటలు, ప్రవచనాత్మకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏడు ఎనిమిది వచనాలు గమనించండి. గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణం, యూదా నా రాజదండము, మోయాబు నేను కాళ్ళు కడుక్కుని పల్లెము, ఎదోము మీద నా చెప్పు విసరవేయుదును, ఫిలిస్తీయా నన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయుము. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో పదవ వచనంలో యూదాకు సంబంధించిన ప్రవచనం, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఎఫ్రాయికు ఎఫ్రాయిముకు సంబంధించిన అనేక ప్రవచన వాక్యాలు మనకు కనబడతాయి. దేవుడు ఎందుకని ఎఫ్రాయిమును యూదాను కోరుకుంటున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు? మోయాబును ఎదోమును ఎందుకు ఆ శిక్షిస్తున్నాడు లేదా శపిస్తున్నాడు? మనందరికీ తెలిసినట్టుగా మోయాబు వంశం అనేది లోతు ద్వారా, లోతు కుమార్తె ద్వారా అక్రమముగా ఈ లోకంలోకి వచ్చింది. మోయాబు శపితమైనటువంటి భూమి. ఇజ్రాయేళ్లకు వీరు సమీప బంధువులు అయినప్పటికీ ఆ తదుపరి ఇజ్రాయేళ్ళకి వీరు శత్రువులుగా మారారు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా నలభై ఎనిమిదో అధ్యాయంలో సుదీర్ఘంగా దాదాపుగా నలభై ఆరు వచనాలు మోయాబు మీద నెగిటివ్గా పలకబడిన మాటలు మనం చూస్తాం. అయితే దేవుడు కరుణా సంపన్నుడు, బహుగా క్షమించువాడు గనక, ఆయన ఎడతెగక వాత్సల్యత చూపించేవాడు గనక ఈ యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం చివరి వచనంలో నలభై ఏడు వచనంలో అంటున్నాడు, అయితే అంత్యదినములలో చెరపట్టబడిన మోయాబు వారిని నేను తిరిగి రప్పించేదను, ఇదే యెహోవా వాక్కు. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే ఇజ్రాయేలీలు మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేసిరని రాయబడింది. ఇజ్రాయేలు పాపం చేయటానికి వీరు కారకులయ్యారు. వారి గర్వము, వారి అతిశయము, దేవుణ్ణి విడిచిపెట్టి కెమోషు అనే ఒక దేవతను వాళ్ళు కొలవటం, ఇదంతా దేవునికి ప్రతికూలమైన చర్య. అయితే ఈ అధ్యాయంలో దావీదు చెబుతున్న ఒక ప్రాముఖ్యమైన వచనాన్ని మీ ముందుంచుతాను. మొదటి వచనాన్ని గమనించండి. దేవా, మమ్మ విడనాడి ఉన్నావు, మమ్మను చెరగొ చెదరగొట్టి ఉన్నావు, నీవు కోపపడితివి, మమ్మ మరలా బాగు చేయము. ఎందుకు చెదిరిపోయారు? ఎందుకు చెదరగొట్టబడ్డారు? మరలా బాగు చేసే ఒక నిరీక్షణ కలిగి ఉందా? కీర్తన నలభై నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ వచనాన్ని మీరు గమనించండి. ఎనిమిదవ వచనం నుండి, దినమెల్లా మేము దేవుని బట్టి దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మరి ఇప్పుడు ఏంటి సంగతి? అయితే ఇప్పుడు నీవు మమ్మను విడనాడి అవమానపరిచి ఉన్నావు, మా సేనలతో కూడా నువ్వు బయలుదేరక ఉన్నావు, శత్రువులు ఎదుట నిలవకుండా మమ్మను వెనుకకు పారజేస్తున్నావు.
మమ్మను ద్వేషించువారు మమ్మను ఇష్టం వచ్చినట్టుగా ఆ దోచుకుంటున్నారట. నిన్ను ఎన్నడూ విడువను, ఏమాత్రం ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎందుకు తన ప్రజల్ని విడనాడాడు? దీని వెనక కారణం కూడా మనకు తెలియాలి కదా. నూట ఆరవ కీర్తనలో చాలా స్పష్టంగా భక్తుడు రాస్తున్నాడు. పదమూడవ వచనం చూడండి. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. ఆయన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన, మైదానంలో నడిచినట్టుగా వారిని నడిపించిన, ఆకాశము నుంచి మన్నాను కురిపించి పోషించిన, ఎన్ని అద్భుత కార్యముల ద్వారా వాళ్ళు నడిపించిన వాటన్నిటినీ మర్చిపోయి దేవుని ఆలోచన కనిపెట్టక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చారు గనక వారి సేనలతో దేవుడు నడవలేదు. అందుకే ఇక్కడ దావీదు ప్రార్థిస్తున్నాడు, మరలా మమ్మను బాగు చేయము అంటున్నాడు. పాఠం వింటున్నటువంటి దేవుని ప్రియులు ఒక అంశం గుర్తించండి. మరలా అనే పదం చాలా అద్భుతకరమైంది. అగైన్, అగైన్ అనే పదం. అగైన్ అనే పదం ఎప్పటికీ కూడా నీకు ఒక గెయిన్, ఒక మేలును, లాభాన్ని తీసుకొస్తుంది. దేవుడు వారితో నడవకుండా, దేవుని నడిపింపు వారికి లేకుండా, దైవాశీర్వాదాలు వారు పొందకుండా, ఈ అనుభవాలకు కారణాలు మనకు కీర్తనకారుడు చూపించాడు కదా. అలాగే మన జీవితంలో కూడా దేవుడు ఇస్తానన్న వాగ్దానాన్ని మనము ఆ చూసి విశ్వసించి కూడా ఆయా సందర్భాల్లో పోగొట్టుకునే దానికి గల కారణం దేవునికి అయిష్టంగా జీవించడమేనేమో, ఆయన పరిశుద్ధాత్మకు దుఃఖం పుట్టించడమేనేమో. ఈ పాఠం వింటున్న సమయానికి మీ ఆరోగ్యం క్షీణించి ఇబ్బందుల్లో ఉన్నారా? ఆర్థిక పరమైన సమస్యల్లో చిక్కుకొని ఉన్నారా? లేక చేతుల కష్టార్జితము చేతి ఫలము అనుభవించక నష్టపోతున్నారా? కారణం ఏమిటి? దావీదు వలె నిశ్చయముగా నీవు కూడా ప్రార్థించవచ్చు, దేవా తిరిగి మాకు ఒక అవకాశం ఇవ్వండి, తిరిగి మమ్మల్ని బాగు చేయండి, తిరిగి మమ్మల్ని బ్రతికించండి, మమ్మల్ని ఉద్ధరించండి. మరలా మరలా అని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆయన అంటాడు. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయంలో ఆరవ వచనంలో దేవుడిలాగా అంటున్నాడు, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. ఇక యోవేలు గ్రంథం రెండవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో అంటాడు, మీరు మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలు, గొంగలి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. ఉన్న పరిస్థితులను అధిగమించి బాగుపడేదానికి, మరలా తిరిగి దేవుని ఎదుగు వచ్చేదానికి నీకు ఇష్టమైతే, నువ్వు పోగొట్టుకున్న సమస్తాన్ని మరలా తిరిగి నీకు ఇచ్చేదానికి ఆయన ఎప్పుడూ సన్నద్ధుడిగా ఉన్నాడు. పరిస్థితులను బాగు చేసుకోవడానికి మనుషుల సహాయం వ్యర్థమని గ్రహించి ఏ విషయంలో పొరపడ్డామో ఆ విషయంలో పశ్చాత్తపడి తిరిగి దేవుని వైపు మల్లుకొని ఆయనను ప్రార్థింపగా దేవుడిచ్చిన సహాయాన్ని బట్టి దావిడి దావీదు ఇలాగంటాడు, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము.
నా దేవుడు ఆమోసు ప్రవక్త ద్వారా చేసినటువంటి వాగ్దానం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం, పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లను బాగుచేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. మీరు ఆయన తట్టు తిరగగా ఇక ఏ విషయంలో కూడా మీరు ఎప్పుడూ సిగ్గుపడనక్కర్లేని జనాంగంగా ఉండేట్లుగా నా దేవుడు తన కార్యములను తన వాగ్దానములను మీ జీవితంలో స్థిరపరచునుగాక. మిమ్మల్ని ఆయన మరలా దర్శించి బాగు చేసి కట్టి ఆయన సాక్షులుగా మిమ్మల్ని నిలబెట్టునుగాక. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ అభిషేకము, సహవాసం మీకు తోడై ఉండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. God bless you. God bless you.